హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను టీ టైమ్ స్నాక్స్ రెసిపీ బిస్కెట్స్ని చూపించబోతున్నాను. సో ఈ బిస్కెట్స్ చాలా అంటే చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా కూడా తింటారు. సో ఇప్పుడు మనం ఈ బిస్కెట్స్ని చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. సో అయితే దానికోసం ముందుగా నేను ఒక కప్ అంతా మైదాని తీసుకున్నాను. ఆ తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ అంత బొంబాయి రవ్వ, ఒక టీ స్పూన్ అంతా యాలకుల పొడి, రెండు టేబుల్ స్పూన్ అంతా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నానండి. సో ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఇప్పుడంతా బాగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా ఉండాలండి. సో ఇప్పుడు కరెక్ట్గా కన్సిస్టెన్సీగా ఉంది కదా. ఇప్పుడు నేను పావు కప్ అంతా షుగర్ వేసుకొని అందులో వన్ థర్డ్ కప్ అంతా వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఇలా మెల్ట్ చేసుకుంటున్నాను. సో ఇదంతా నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకుంటున్నానండి. సో ఇప్పుడు పిండి బాగా ఇలా కలుపుకున్న తర్వాత సో కన్సిస్టెన్సీ అంతా పిండి ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ చేస్తున్నాను. టెన్ మినిట్స్ వరకు పిండి నానితే మన బిస్కెట్స్ అనేవి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత నేను పొడి పిండిని చల్లుకొని సో ఈ పిండి ముద్దనంతా చక్కగా ఇలా ఒకసారి ఇలా ఒత్తుకొని ఇప్పుడు నేను రోల్ చేసుకుంటున్నాను. సో ఈ రోల్ చేసుకునేటప్పుడు మరీ మందంగా మరీ పలచగా కాకుండా మీడియంగా చక్కగా రోల్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను మొత్తం ఇలా రోల్ చేసేసుకుంటున్నాను కదా. సో ఇప్పుడు నేను సైడ్ ఎడ్జెస్ అనేవి కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే రౌండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. సో నేను ఈ విధంగా చక్కగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. సో మీకు చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకొని సో మీకు ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను వీటన్నిటిని సరిపడా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్ మీద టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మరొక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మన బిస్కెట్స్ అనేవి చాలా వరకు లోపల వరకు కుక్ అయ్యి చాలా బాగా వస్తాయండి. సో అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా బిస్కెట్స్ని నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, బిస్కెట్స్ అని వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో వేసేసుకున్నానండి. ఈ బిస్కెట్ చాలా యమ్మీగా చాలా టేస్ట్గా ఉన్నాయండి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.